ఇంకొకటి అమెజాన్, పెద్దగా చెప్పుకుంటున్నారు అమెజాన్ మేము తీసుకొని వచ్చినాము అనేసి. ఈ అమెజాన్ది కూడా it is an old investment, పాత పెట్టుబడి. ఫస్ట్ అసలు అమెజాన్ సంస్థ అతిపెద్ద campus, United States of America తర్వాత అతిపెద్ద క్యాంపస్, దాని ఫెసిలిటీ ఇక్కడ నిర్మాణం చేసింది బీఆర్ఎస్ ప్రభుత్వంలో. దాని దగ్గరుండి పర్సూ చేసి ktr గారు ఫాలో అప్ చేసి, కేవలం అదొకటే కాదు, ఆ తర్వాత కూడా 2020లో చాలా స్పష్టంగా ఉన్నది, 2020 అఫీషియల్ ట్వీట్ వాళ్ళు పోయి చెక్ చేసుకున్నా కూడా క్లియర్గా కనబడుతుంది. 6 నవంబర్ 2020 అమెజాన్ వెబ్ సర్వీసెస్ వాళ్ళతోని, ఎందుకంటే అప్పుడు కోవిడ్ కూడా ఉండే కాబట్టి అందరూ వర్చువల్ కాల్, అమెజాన్ వాళ్ళు, వాళ్ళ పై అధికారులు, ktr గారు, పక్కన మీ బృందంలో ఉన్న జయేష్ రంజన్ గారు, అప్పుడు 20,761 కోట్లు అమెజాన్ వెబ్ సర్వీసెస్ వాళ్ళు. దాని తర్వాత అక్కడికి ఆగలేదు, 2022లో కూడా hyderabad డేటా సెంటర్ కోసం అమెజాన్ వాళ్ళు ప్రకటించడం. అంటే ఒక్కసారి ఒక కంపెనీ ఇక్కడికి వచ్చిన తర్వాత అది ఎక్స్పాండ్ చేస్తూ ఉంటుంది. కానీ ఇక్కడ ఏమవుతుందంటే ఎక్స్పాన్షన్కి కూడా క్రెడిట్లు, కింద పునాదులు ఆ కంపెనీని తీసుకొని వచ్చిన వాళ్ళు ఒకళ్ళు అయితే పునాదులు వేసి దాన్ని మొత్తము నిర్మాణం చేసి అంతా ఎస్టాబ్లిష్ చేసిన తర్వాత నువ్వు వచ్చి ఆ కంపెనీ వాళ్ళు ఎక్స్పాండ్ చేసుకుంటున్నా కూడా నీ క్రెడిట్లోనే వేసుకుంటున్నావు. నీ సన్ పెట్రోకెమికల్ అనుమానాస్పదం. నువ్వు ఇప్పుడు ఆ ఉర్సా క్లస్టర్స్ అంట, ఆన్లైన్లో ఎవరు రాష్ట్ర ప్రజలు వెతికినా ఉర్సా క్లస్టర్స్ అనేది దొరకలేదు. ఇది ఉర్సా క్లస్టరా ఉర్సా క్లౌడా నీకు పేరే తెలియదు. రేవంత్ రెడ్డికి కంపెనీ పేరు తెలుస్తలేదు, కంపెనీ యజమాని ఒకళ్ళు తెలుస్తలేదు, కంపెనీ పేరు తెలుస్తలేదు. ఇది ఉర్సా క్లస్టరా ఉర్సా క్లౌడా అని ఒక కన్ఫ్యూజన్ ఉంది, దిలీప్ షాంఘ్వి ఎవరు అనే కన్ఫ్యూజన్ ఉంది. ఏం కామెడీ పీస్ అయిపోయింది ఇది. దావోస్ పర్యటనను revanthreddy కాస్త కామెడీ సర్కస్ చేసేసిండు.